Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
కోటిరెడ్డి.
ఏం చేస్తుంటారు?
స్కూల్ బస్సు తోలుతానమ్మా.
ఏ స్కూల్ అండి?
సీసీ అయితాను స్కూల్.
శ్రీ చైతన్య స్కూల్. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు ఆడపిల్లలు, పెళ్ళిళ్ళైన మనవరాళ్ళు ఇద్దరు, చెరువులు.
పెళ్ళిళ్ళైనయా? మరి ఎలా ఉంది ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
అది నెంబర్ వన్ ఉంది పరిపాలనకే. ఏ క్లాస్గా ఉండారు ఏదో రిటి కానీ ఇప్పుడే బాగుండారు.
ఎందుకు ఏ క్లాస్గా ఉందనుకుంటున్నారు?
ఎందుకంటే ఏంటి, అన్ని పథకాలు వస్తున్నాయి, లేని వాళ్ళకి వైద్యం జరుగుతుంది, బీపీలు చూస్తున్నారు, షుగర్ చూస్తున్నారు, ఎల్లంటి వస్తున్నారు, ఇక్కడ హాస్పిటల్ ఉంది, నెంబర్ వన్గా జరుగుతున్నాయి ఇప్పుడు. అంతకుముందు ఆ దొంగ ఉండి నమ్ముతాడు అసలుకే Chandrababu నాయుడినే.
ఎవరండి?
ఆడి వాళ్ళు చెప్పిన మాట సాయంత్రానికి ఉండదు.
అదేంటండి అంత మాట అన్నారు?
ఆ అమ్మో పెద్ద దొంగ. ఆశ ఆయన ఆశ కాలు పెడుతున్న వర్షాలు ఉండమమ్మ తల్లి, నువ్వు భలే చెబుతున్నావు నాకు.
అదేంటండి?
ఆశ ఆశ సాగరే ఎండిపోయింది. ఆయన అబ్బాయి ఆయన అసలు అనవసరం, ఇంకెందుకు ఆయనకి 80 వస్తుంటే దగ్గర దగ్గర వయసు.
అయ్యా 80 వస్తున్నాయి అంటున్నారు, కానీ ఆయన ఇవే నా చివరి ఎన్నికలు, ఈసారి నన్ను గెలిపించండి అని చెప్పేసి అన్నారు.
ఎవరేముంది, ఎవరు ఇంటికి వెళ్ళిపోతాం, ఇంకా చివరి లేదు ఎవరు లేదు, ఏబ్బే ఏమీ లేదు. మళ్ళీ వెళ్ళి జైల్లో కూర్చుంటే ఎన్నికలు అయిపోయినాక.
అదేంటండి అలా అంటున్నారు? అసలు జగన్ గారు చేసిన, అదే chandrababu naidu గారు చేసినట్టు అభివృద్ధి జగన్ కి చేయడం చేతకట్లేదు అంటున్నారుగా.
ఏం చేశాడు, ఏం చేశాడు, ఏంది చేసింది ఒకటి కూడా చెప్పకుండా.
అదేంటండి 6000 కంపెనీలు తీసుకొచ్చామంటున్నారు,
తేడా తీసుకొచ్చింది కంపెనీలు ఏ సంవత్సరంలో పెట్టాడు తీసుకొచ్చి కంపెనీలు తేడా తీసుకొచ్చింది ఆయన కంపెనీ.
తీసుకురాలేదా? అమరావతిని డెవలప్ చేసామంటున్నారు.
ఆషాఢ అమరావతి 99 సంవత్సరాలు లీజుకిచ్చి అమ్ముకుంటూ భూములన్నీ ఆడి జీవో తీసుకొచ్చి 48 జీవో తీసుకొచ్చి అమ్ముకుంటుంటే అయ్యే కంపెనీలు అయ్యే అభివృద్ధి అంటున్నాడు. వాళ్ళు పెట్టింది లేదు, నా బొందా లేదు అసలుకి. ఏం దాన్ని పెట్టేది నా బొంద అసలుకే.
అదేంటండి ఇప్పుడు టీవీల్లో కానీ ఫోనుల్లో కానీ అసలు అమరావతిని డెవలప్ చేశారని ఫోటోలు అవన్నీ చూసాం కదా అందరం.
ఏం చేశాడు? ఏడుండే మేళ మీరు చూస్తాను అన్నీ ఉర్రంక దుబ్బులు అవన్నీ అన్నీ ఇంగ్లీష్ చెట్లు మొలిచి అవన్నీ ఉంటే ఏదో గ్యాప్గా ఏముందో 2 బిల్డింగులు కట్టాడు, అవి చూపిస్తున్నాడు 5 వాడు టీవీ 5 వాడు.
ఏంది అదంతా గ్రాఫిక్స్ అంటారా ఫోనుల్లో అట్లా?
ఇక అంత తప్ప ఏమీ లేదు.
మరి అదే కాకుండా అసలు హైదరాబాద్ని డెవలప్ చేసింది chandrababu naidu గారే. అలాంటి డెవలప్మెంట్ కానీ IT కంపెనీలు కానీ ఏపీకి కూడా రావాలంటే కేవలం అది chandrababu నాయుడికే సాధ్యమైంది అంటున్నారు.
ఏం chandrababu naidu చేసింది? హైటెక్ సిటీ కట్టే దాన్ని చుట్టూ భూములు కొనుక్కొని వాళ్ళు తిరబడ్డారు. నువ్వు నేను కొనుక్కున్నావాడా మనకు చెప్పారు వాళ్ళు. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి చేశారు అవుటర్ రింగ్ రోడ్డు ఎయిర్పోర్ట్ ఇవన్నీ, అవి కూడా ఈయనేనా? రైలు కనిపెట్టానంటాడు, విమానం కనిపెట్టానంటాడు, అన్ని సెల్ఫోన్ లైట్లు అయింది తమ్ముడు అంటాడు.
సెల్ ఫోన్ కూడా
ఏంటి ఆయన కనిపెట్టింది? వాళ్ళ మనవడు కొడుకు కోళ్ళు ఆమె వాళ్ళకి కనిపెట్టాడు, ఉద్యోగాలు ఇచ్చుకోండి అంతే, ఏమి లేవు. అవన్నీ ఉట్టి ఆయన మాటలు నమ్మరమ్మ. ఇవన్నీ ఎందుకు?
నమ్మరు నమ్మరు అంటున్నారు, కానీ ఆయన ఈసారి పులివెందుల్లో జగన్ గారిని ఓడిస్తానంటున్నారు.
ఏంటి ఓడిచ్చేది? ఆయన గెలిచో చూసుకోమని కుప్పంలో ముందు పులివెందుల దాకా పోయి అక్కడ దాకా
అదేంటండి కుప్పంలో అసలు భువనేశ్వర్ గారు కూడా వెళ్ళి ప్రచారం చేస్తున్నారు కదా,
ఆడడానికి ఏమో చేదు మరి. మా ఆయన లోపలేశారు, 250 మంది చనిపోయారు, మనిషికి 5 లక్షలు ఇస్తాను. ఏది ఇద్దరికో ముగ్గురికి ఇచ్చాడు, బయటికి రాగానే ఇంటికి వెళ్ళిపోయింది.
ఇవ్వలేదా?
అది నెరవేరితే నమ్ముతారు, అది ఏముందో ఏమీ లేదు.
మరి అంటే ఈసారి మంగళగిరిలో మళ్ళీ ఆయన పోటీ చేస్తున్నారు.
అంతే. మంగళగిరి లేదు, ఏమి లేదు, ఏ చేసినా వేయరు. మంగళగిరిలో పాపం ఇప్పుడు రైతులు నాశనం అయిపోయారు.
లోకేష్ గారు గెలవరా?
ఇప్పుడు జగన్ ఇచ్చినట్టు నువ్వు కూడా ఇస్తే అప్పుడే కోటి 2 కోట్లు ఇస్తే ఆడ కొనుక్కునేవాళ్ళు పాపం. నా బోటి బక్క రైతులు 2 ఎకరాలోడు అసలు ఎవరిని అడగాల కాగితాలు ఇప్పుడు అర్థం లేదు. అప్పుడు డబ్బులు ఇస్తే కొనుక్కునే వాళ్ళకి ఇప్పుడు అందరికి ఇవ్వాలి ఇళ్ళకే జగను. అట్టిస్తే అయిపోయేదిగా, ఈ పేసీలు ఉండేవి కాదు.
మరి ఇవన్నీ కాదండి, జగన్ గారు వచ్చిన తర్వాత అనేకమంది సంక్షేమ పథకాలు పెట్టారు.
బ్రహ్మాండంగా నెంబర్ వన్గా అసలు సమస్య లేదు పాపం.
అవన్నీ ఎలా ఉన్నాయండి? పేదలకు అన్ని అందినయా?
ఒక్కొక్క ఇంటికి 1.5 లక్షలు కూడా వచ్చినాయి. ఇదిగో ఇలా ఆవిడికి వచ్చింది వాలంటరీ డబ్బులు, మా ఆవిడికి వచ్చినాయి 3 తడవలు 15 ఏళ్ళ కాడికి. ఇంకేం కావాలి
మరి సంక్షేమ పథకాలు ఇచ్చి జనాలను సోమరపోతులను చేస్తున్నారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు అంటున్నారు.
అంటే మేము తిని ఇంట్లో తిరిగితే ఏసీల్లో పడుకుంటూ వాళ్ళు బాగుండాలా, ఇక వీళ్ళు చచ్చిపోవాలి, వీళ్ళు చచ్చిపోతే మేము బతికితే శుభ్రంగా ఉంటుంది. అదే ఆడ ఐడియా Chandrababu నాయుడుది.
ఎవరిది? Chandrababu naidu.
మా అబ్బాయి, మా మనవడు, మా కోళ్ళు మేమంతా శుభ్రంగా ఉంటే చాలు, వీళ్ళు కానీ అట్ట చెట్ల పుట్ల అమ్మడి తిరిగితే పోద్ది.
మరి ఆయన ఈసారి మన ప్రభుత్వం కనుక వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానంటున్నారు, ఇంకా కనండి తమ్ముళ్ళు అంటున్నారు కదా.
అది ఎందుకు వాళ్ళ కోళ్ళని కనమను, ఒక ఐదుగురిని వాళ్ళని కనమను తెలిసిద్ది. ఒక్కరితోనే ఆపుకున్నాడు ఎందుకు? కనే పనిగా.
మరి పేదవాడు ధనవంతుడయ్యారంటే
ఓ వాళ్ళని ఎందుకు నమ్ముతారమ్మ తల్లి వాళ్ళని?
అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
ఎందుకు వాళ్ళ వర్గం బాగుపడింది, ఇక వాళ్ళ వర్గం బాగానే బాగుపడింది.
వాళ్ళ వర్గం ఒక్కటే అంటే ఒక్క వర్గాన్నే చూసారు ఆయన.
ఆ కమ్మగా మంచి మంచి పదవుల్లో మా బోటి వాళ్ళ కాళ్ళ కాడ పెట్టుకున్నారు. ఎవరు ఏడ బాగుపడింది నా బొంద, ఎవడు బాగుపడలే.
మరి ఆయనే కాకుండా జనసేన అధినేత pawan kalyan గారు కూడా Chandrababu naidu గారే విజన్, ఆగండి, Chandrababu naidu గారే విజన్ ఉన్న నాయకుడు అని చెప్పేసి అంటున్నారు కదా.
ఆయన కనుక శుభ్రంగా నుంచుంటే బాగానే ఉండేది. అసలు ఆయన దగ్గరికి వెళ్ళి ఈయన కాళ్ళు పట్టుకుంటుంటే ఆయన శుభ్రం ఒక పార్టీ ఒక విధానం అన్నీ ఉంటే శుభ్రంగా 7-8 సీట్లు వస్తాయి. ఆయన chandrababu naidu చెప్పిన వల్ల ఆయన వాగుతున్నాడు. ఇంకేంటి నువ్వేముంది? ఇంకే అసలు 50 సీట్లు అడుగుపోయా అని అందరు నాయుళ్ళు అందరు పట్టుపడితే 21 సీటుకే మెత్తబడిపోయాడు.
కానీ ఆయన సీఎం అవటం కాదు నా లక్ష్యం, జగన్ గద్దె దించడమే నా లక్ష్యం అంటున్నారుగా.
ఇంకా అంతకాడికి ఎందుకు నువ్వు Chandrababu naidu పార్టీలను కలిపిపోయావు మొత్తం, ఇద్దరు ఒకటే ఇంకా పార్టీ పెట్టకుండా. ఇక
సరేనండి, మళ్ళీ ఈసారి జగన్ గారు గెలుస్తారంటారా?
అమ్మగా గెలుస్తారా గెలుస్తారా. ఈ తడం 151 వచ్చినాయి మన, ఇప్పుడు 155 వస్తాయి. వన్ సైడే, దాంట్లో సందేహం లేదు. ఆ మీడియా TV5 Eenadu yellow media వీళ్ళు వాక్కుంటాం తప్ప ఏ లేదు జనాల్లో ఎదురుకేకమే లేదు.
మరి మొన్న రీసెంట్గా
ఇదివరకు జన్మభూమి కార్యక్రమం పెట్టినప్పుడు chandrababu naidu బస్సే దిగనీలా.
అట్ట చేసేవాళ్ళు పార్టీలు ఎదురుకేకమొస్తే జగనా గేగనా అసలు ఎలగొట్టేవాళ్ళు ముందు. ఆరు ఆవాజాన్ని మెట్ట మధ్య అంటప్పుడు అతను బస్సు యాత్రకు ఇప్పుడు కూడా జనం నన్ను నమ్మితేనే ఓటేయండి, రాండి సిద్ధం చూసుకుందామని ఒక్కడే అతను మీరు నలుగురు కలబడి ఆడి ఒంటి మీద తల పొడుద్దామని వస్తంటే మీరు చేసే నీకు గెలిచోడు నువ్వు ఒక్కడే ఉండరాదు.
అవును. సరేనండి. మరి మొన్న chandrababu naidu గారు ఒక సభలో ఏమన్నారంటే, ఆడపడుచులు అంటే ఆడవాళ్ళందరినీ మీ మొగుళ్ళకి అన్నం పెట్టమాకండి, టీడీపీకి ఓటేస్తేనే అన్నం పెట్టండి అని అంటున్నారు. దాన్ని ఎలా చూడవచ్చు?
అందుకనే కొట్టమని మమ్మల్ని అలాగే మా మాటే కొట్టమని కోట 50 రూపాయలకి ఇస్తున్నాడు, ఇంకా తాగి కొట్టమని జనాన్ని కూడా. అందుకని అసలు ఆ మాట అనొచ్చా? నేను సీనియర్ నాయకుడు అంటాడు, 40 సంవత్సరాలు చేసినోడు అంటాడు. మాకు ఏం చేశాడు ఎక్కడ? అసలు ఏ ప్రాజెక్ట్ కట్టాడని, ఎక్కడే ఏమున్నాయని?
అదేంటండి ఇప్పుడు మీకు పోలవరం ఉంది, పోలవరం 80% chandrababu naidu గారే పూర్తి చేశారంట కదా.
పోలవరమా? ఎందుకని మనోడు పోసుకున్నాడు రోడ్డు 3-4 కిలోమీటర్లు, ఇదంతా మందేరే అన్నాడు సొంతంగా. వాళ్ళ మనోడు చెవి ఊపాడు చూసావా, దాని మీదకి ఎక్కించి వాళ్ళు వాళ్ళ వర్గాన్ని పెట్టుకొని ఈ జనాన్ని అందరూ ఆడు బాగుపడ్డాడు, భోజనాలు తినిపించి 2 కోడిగుడ్లు వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళు డబ్బు తీసుకుని వాళ్ళు బాగుపడ్డారు. ఈ ఆర్టీసీ కూడా 200-300 కోట్లు ఎగ్గొట్టాడు డొమా, ఏ రూపాయి ఇవ్వాల.
ఏంటి ఆ జనాన్ని తీసుకెళ్ళిన వాళ్ళకే
chandrababu naidu మామూలు ప్రతి ఆదివారం 3 బస్సులు పెట్టేవాడు. సోమవారం సోమవారం అన్నాడు కొల్లగొట్టు.
ఫ్రీగా జనాన్ని.
అసలు కావురు ఆడు రాయపాటి సాంబశివరావు కొడుకే అంటే దోషి తిన్నాడని రంగారావు ఆయన వాళ్ళే అంటే మేమనేది ఏంది, పోలారం పోలారం ఆడ కట్టింది ఆడ.